ఆయన పక్షమున శ్రమపడుటయు ఆయన పక్షమున మీకు అనుగ్రహింపబడెను. ఫిలిప్పీ మొదటి అధ్యాయము ముప్పై వచనము. దేవుడు నడిపే పాఠశాల చాలా ఖర్చుతో కూడుకున్నది. అందులో నేర్పే పాఠాల భాష కన్నీటి భాషే. రిచర్డ్ బాక్సెటర్ అనే భక్తుడు అంటాడు, దేవా, ఈ యాభై ఎనిమిది సంవత్సరాలు నా శరీరానికి నువ్వు నేర్పిన క్రమశిక్షణ కోసం నీకు వందనాలు. బాధలను విజయగాథలుగా మార్చుకున్న ఎంతోమంది భక్తులలో ఇతడు ఒకడు. అయితే మన పరలోకపు తండ్రి నడిపే పాఠశాల ఇంకెంతో కాలం ఉండదు. కఠినమైన పాఠాలకు భయపడకూడదు. బుద్ధి చెప్పే బెత్తానికి బెదిరిపోకూడదు. వీటిని సంతోషంగా సహించి మహిమ డిగ్రీ పుచ్చుకోగలిగితే మన కిరీటం మరి ఎక్కువ శోభాయమానంగాను మన పరలోకం మరింత మహిమాన్వితంగానూ ఉంటుంది. ప్రశస్తమైన పింగాణి పాత్రలను మూడు సార్లు కాలుస్తారు. కొన్నిటిని ఇంకా ఎక్కువసార్లు కాలుస్తారు. ఇంత వేడిని ఈ పాత్రలు ఎందుకు భరించాలి? ఒకటి లేక రెండు సార్లు కాలిస్తే చాలదా? అవును, మూడు సార్లు కాలిస్తేనే గాని వాటి వివిధ వర్ణ సంకలనం పరిపక్వం కాదు. ఆ రంగులు వింత హంగులతో అవతరించి శాశ్వతంగా నిలిచిపోతాయి. మానవ జీవితంలో కూడా ఈ సూత్రాన్ని అనుసరించే మనం రూపుదిద్దుకుంటున్నాం. మన శ్రమలు మనలో ఒకటి రెండు సార్లు కాదు, ఎన్నోసార్లు రగులుతున్నాయి. దేవుని కృప వల్ల తద్వారా వచ్చిన రంగులు శాశ్వతంగా ఉండిపోతాయి. ప్రకృతిలోని అతి చక్కనైన పుష్పాలు విశాల మైదానాల్లో పూయవు. పదిలంగా ఉన్న నేల ఏ వైపరీత్యం వల్లనో చిన్నాభిన్నమై దేవుని స్వస్థతా శక్తి ఆ నేలపై ప్రసరించి నెర్రలు ఇచ్చిన భూమిపై జీవజల దారులు ప్రవహించి పచ్చని నాచు నేలపై పరుచుకొని తుషార బిందువులు అక్కడ నాట్యం చేసి రాత్రి నిశ్చలంగా ఉన్న వేళ దేవదూత నాటిన విత్తనాలు మొలకెత్తుతాయి. ఆ దారిన వెళ్ళే చిన్నపిల్లలు ఆ పూలు కోసుకుంటారు.